హాయ్, హలో, నమస్తే, welcome back to the my YouTube channel. మా ఇంట్లో కాలీఫ్లవర్ కర్రీ ఎలా చేసుకుంటామో చూపిస్తాను రండి. ముందుగా మరిగించిన నీటిలోకి మీడియం సైజ్ కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను అలాగే అర టేబుల్ స్పూన్ పసుపును వేసుకొని ఒకసారి కలుపుకొని పది నిమిషాలు ఉంచిన తర్వాత కాలీఫ్లవర్ ముక్కలను పక్కకు తీసుకొని పెట్టుకోండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఫ్లేమ్ను మీడియంలో ఉంచి ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక మీడియం సైజ్ సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డను వేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటాను సన్నగా తరిగి వేసుకోవాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను ఇందులోకి వేసుకొని మొత్తాన్నంతటిని ఒక్కసారి నెమ్మదిగా కింది నుండి పై వరకు బాగా కలుపుకోవాలి. ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకును, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకొని నెమ్మదిగా ఒక్కసారి కలుపుకోవాలి. ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. చివరగా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్క నిమిషం ఉంచుకొని దించేసుకోవాలి. మా ఇంట్లో కాలీఫ్లవర్ కర్రీ ఎప్పుడు చేసుకున్నా ఇలానే చేసుకుంటాము. మంచి టేస్ట్గా ఉంటుంది.